మరి డైమండ్ రాణి
ఎక్కడ పోయిందో మరి, ఎక్కడ ఎత్తుకుంటున్నదో డైమండ్లు రాంగరాళ్ళు.
జగనన్న జగనన్న మిమ్మల్ని అందరూ మెచ్చ నాకు సెల్యూట్. ఎక్కడ పోయింది అదంతా?
శల్యం పోయింది. మెల్ల నడుచుకొని ఎలక్షన్ బూత్ దగ్గరకు వచ్చి ఇక్కడ ఆలోచిస్తే
ఆల్రెడీ pawan kalyan అన్నాడు, నువ్వు కూడా.
ఆమె ఆమె లాస్ట్ లాస్ట్కి
నువ్వు కూడా
నువ్వు కూడా ఆయన అన్నాడు చూసినావా, నేను నేను కూడా అనుకున్నా ఎందుకు ఈయన ఆయన స్థాయికి అసలు ఆమె గురించి రియాక్ట్ అవ్వాల్సిన, బట్ అగైన్ ఆమె గవర్నమెంట్ అండర్లో పనిచేసింది కాబట్టి మనం అనుకుందాం సినారియో ఎన్నికలు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు, అధికారాలు, ఇవి ఈ సినారియో గురించి మాట్లాడితే ఆమె కూడా ఆల్రెడీ ఎమ్మెల్యేలా గెలిచింది, మినిస్టర్ చేసింది, వాడిస్తే దాని నోటు దురదకి వాళ్ళకి కావాలి కాబట్టి ఇచ్చారు. కానీ ఎన్నికలు, ఎమ్మెల్యే క్యాండిడేట్లు బీఫామ్ తీసుకుంటారు, తీసుకున్న వాళ్ళు ఎలక్షన్లో గెలవాలి కాబట్టి ప్రత్యర్థుల మీద విమర్శలు చేస్తారు, ఆబ్వియస్లీ అధికారంలోకి వస్తారు, లేదంటే ఓడిపోతారు.
చేస్తారు. అవును.
అధికారంలోకి వచ్చిన వాళ్ళకి రకరకాల పార్టీలు, రకరకాల కులాల ఈక్వేషన్ల ప్రకారం పొజిషన్ ఇస్తారు. వాళ్ళు ఐదు సంవత్సరాల సేవలు చేస్తే చేస్తారు, లేకపోతే నువ్వు ఎట్లున్నా గవర్నమెంట్లో పనిచేస్తారు. ఇది ఒక general scenario of politics.
Yes.
ఇప్పుడు ఈ పర్టికులర్ పర్సన్ గురించి, రోజా గురించి మాట్లాడితే రోజాని తీసుకోండి, మీరు ఆ పార్టీలు ఎవరైనా తీసుకోండి, విడదల రజని, రోజా, లేకపోతే ఈ నాని, అమర్నాథ్, గుడివాడ, గుడిసేటు, ఎవరైనా తీసుకోను, గుట్కా అనుకో, గుడ్డు మినిస్టర్ అనుకో, ఎవరైనా తీసుకో, ఒక్కరికి వాళ్ళ శాఖ మీద ఎంతోమంది చెప్పారు నాకు.
గుట్కా.
అది ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ ఇంత దారుణంగా ఓడికొట్టడానికి రీజన్ ఒకటే ఒకటి, ఒక్కడికి ఒకటి శాఖ మీద వాళ్ళ శాఖలో ఏం జరుగుతుంది, అప్డేట్ ఏంటి, నెక్స్ట్ ఏం మినిమం మీటింగ్ తీసుకొని ఆ మీటింగ్ ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కడైనా ఈ పని జరిగిందిరా బాబు, ఇది చేసినాము, ఇది మీరు చూడండి మా డెవలప్మెంట్, ఒక్కడు చెప్పలే.
అట్లీస్ట్ మీటింగ్.
పొద్దున్న లేస్తే చెప్పాలి,
మాకు అభివృద్ధి కావాలి, మాకు అది కావాలి, మాకు దోమలు కావాలి.
పొద్దున్న లేస్తే తిట్టాలి, పొద్దున్న లేస్తే తిట్టుడు తిట్టుడు తిట్టు. pawan kalyan ఎంతసేపు తిడుతావు నువ్వు, ఆయన తిడతావు, తీసుకున్నాడు తీసుకున్నాడు తీసుకుని తీసుకుని తిరిగేసిండు మీ అందరినీ. అది పబ్లిక్ అబ్జర్వ్ చేయరా, అందరూ వేస్ట్, వర్ నంబర్ వన్ వరస్ట్ పొలిటీషియన్స్లా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రం కాదు భారతదేశం మొత్తం తీసుకుంటే నెంబర్ వన్ పొజిషన్లో రోజే ఉంటుంది ఆడవాళ్ళు లెక్క ఇస్తుంటే.
ఇప్పుడు ఆమె జబర్దస్త్కి వస్తుందంట.
ఏమో మరి వాళ్ళ వాళ్ళ వాళ్ళు కూడా తీసుకోవద్దు నాకు తెలిసి. ఆమె ఆమె వాళ్ళు ఆమె ఆయన చూస్తే నా దగ్గర స్కిట్లు చేపియాలి ఇక.
రాజకీయంలోకి పోయింది, పార్టీ పోయింది.
అప్పుడప్పుడు వెళ్ళి స్టేజ్ మీద డ్యాన్స్ చేస్తుంది కదా, స్కిట్లు చేపియాలి, మస్తు మజా వస్తుంది. స్కిట్లు చేపియాలా, జడ్జిలా కూర్చోపెట్టేది ఇక అయిపోయింది. ఆమెను తీసుకుని నిజానికి ఆ జబర్దస్త్ కార్యక్రమానికి కూడా కొంచెం వ్యూయర్షిప్ తగ్గిపోతుంది, వేస్ట్.
డిఫేమ్.
ఇప్పుడున్న పరిస్థితుల వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ భయ్యా, వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్ కానీ, వాళ్ళు అన్న మాటలు కానీ, ఒక మినిస్టర్ లెవెల్లా, ఒక ఎమ్మెల్యే లెవెల్లా, ఒక క్యాబినెట్లో ఉన్న మినిస్టర్ లెవెల్లా మాట్లాడాల్సిన మాటలు కాదు, అనరాని మాటలు. ఎవరికి వీళ్ళు ఏం సందేశం ఇస్తారండి పబ్లిక్కి?
పబ్లిక్ చూసేటోళ్ళు ఎడ్యుకేటెడ్ ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళ ఇంట్లో పిల్లలు ఉంటారు, వేరే ఇంట్లో ఆడోళ్ళు ఉంటారు. ఒక రోజు నేను మినిస్టర్ని హోదాలో ఉన్న ఒక నాలుగు కోట్ల మందికో ఐదు కోట్ల మందికి కలిపి ఈ క్యాబినెట్ ఈ శాఖకి నేను చూసుకుంటున్నా అన్నప్పుడు వాళ్ళు ఎంత బాధ్యతతో మాట్లాడాలా. నువ్వు నేను మాట్లాడుతున్నామా, రోడ్డు మీద ఉన్న పబ్లిక్ మాట్లాడుతున్నారా? ఆ లెవెల్లో మాట్లాడినప్పుడు ఓ లెవెల్లో ఒక బాధ్యత ఒళ్ళు దగ్గర పెట్టుకుని అధికారం మన దగ్గర ఉన్నారా బాబు, మనం పబ్లిక్ చూస్తుంటారు, మనం మాట్లాడే ప్రతి మాట చిన్న లెవెల్ నుంచి పెద్దోళ్ళ దాకా దేశం చూస్తుంటది, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలన్న ఇంగిత జ్ఞానం లేకుండా అధికారం మన చేతిలో ఉండిపోతుంది, మొత్తం నేను బతికిన రోజులు ఈ సీట్లోనే ఉంటానని ఎవరేమన్నా కుక్క మీద పడినట్టు బకిరేస్తా అంటే ఈ రోజు పబ్లిక్ ఇట్లా చేస్తారు, ఇట్లా మూసుకొని పోయి కూర్చోవాలి. ఈ రోజు బయటకు వచ్చి మాట్లాడడం మనం ఎవరినైనా ఒక్క మాట బయటకు వచ్చి ఆ నేను చేసిన సేవలు కానీ ఓడిపోయినా అక్కడ ఏదో జరిగింది, అన్యాయం జరిగింది అని వచ్చి మాట్లాడమని వాళ్ళకి తెలుసు మేమేం పని చేయలేదు, పావులాగా మమ్మల్ని వాడుకున్నారు, అయిపోయింది రాజకీయం, ఓడిపోయినాం, ఇప్పుడు మనం మూసుకొని కూర్చోవాలా, సర్దుకున్నా సర్దుకోవాలా, అంతే అయిపోయింది, రోజు చెప్పమని కథం దాని అంతే.
ఖతం, చాప్టర్ క్లోజ్ చేసి పడేసారు. అయితే ఇప్పుడు ఇదే టాపిక్లా నాకు అంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఈ రీసెంట్ టైమ్స్లో అంటే ఈ ఇది ఒక పరిస్థితి వచ్చింది కాబట్టి అడుగుతున్నా, ఇదే సినిమా రంగానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే, నేను ఎవరి గురించి మాట్లాడుతున్నా మీకు క్లారిటీగా అర్థమయ్యే ఉంటుంది, ఎవరైతే ఎస్ ఎవరైతే మేము pawan kalyan గారికి ఎవరైనా బెస్ట్ ఫ్రెండ్ ఉన్నాడా సినిమా ఇండస్ట్రీలో అంటే ఇగో ఇతనే అని చూపించే దోస్తు కామెడియన్ ఆలీ గారు, తను కూడా సరే అప్పుడు ఏదో జరిగినాయి వెళ్ళిపోయాడు వైసీపీకి, తన నియోజకవర్గంకి వెళ్ళి తన గురించి ఏదో ప్రస్తావన తీసి ఏదో pawan kalyan గారు ఏదో అన్నారని అట్టయిండు, ఏదో వీడియోలు పెట్టిండు,
ఉన్నారులేండి, చూసాం ఆల్రెడీ రకరకాల విన్యాసాలు చూసాం. అవును, లాస్ట్ ఎలక్షన్ టైంలో జరిగింది.
ఏదో జరిగింది. కానీ ఈరోజు pawan kalyan గారి గెలుపుకు సంబంధించి ఒక్క వీడియో కూడా లేదు.
ఫ్రెండే కదా, పెట్టవచ్చు, పెట్టలేడు ఆయన, అది వ్యక్తిగతంగా ఆయన ఏమనుకున్నాడో తెలియదు కానీ పెడితే బాగుండేది మేబీ. ఆయనకి గుర్తింపు వచ్చింది ఈయన వల్ల.
అక్కడ ఒక అక్కడ ఒక ఫ్రెండ్ ఏమో మామని పక్కన పెట్టి పోయి క్యాంపెయిన్కి పోయిండు, ఇక్కడ ఒక ఫ్రెండ్ ఏమో దోస్తు గెలిచిండని అట్లీస్ట్ ఒక కంగ్రాచులేషన్స్ చెప్పలేకపోయిండు.
యాక్చువల్గా
ఇదంతా కూడా ఎట్లా చూస్తున్నావు అసలు? అంటే pawan kalyan గారి
నేను అనుకున్న ప్రకారం అయితే ఆలీ గారికి ఇండస్ట్రీలో రెస్పెక్ట్ వచ్చింది. Yes, is one of the best comedian, but ఎక్కడో కొంచెం ఆయనకి మా అహంకారం, అధికారం కావాలని ఒక ఉండొచ్చు, అది ఉండొచ్చు. అధికారం వస్తే ఇదే ఇక్కడ ఏమవుతుంది, ఇక్కడ ఏమి ఇది కాదు. ఈ ఎలాంటి దినంలో ఆలీ ఆలీ కానీ ఆ రోజు నా ఫ్రెండ్ పార్టీ ఉన్నది, అరే నేను ప్రజలకే మంచి చేయాలి, అది ఒకటి జన జనసేన సేవ చేయాలనే ఉద్దేశం ఉన్నప్పుడు ఫ్రెండ్ పార్టీ ఉన్నప్పుడు అక్కడ రావచ్చు కదా, అది ఇంటెన్షన్ అంతే.
ఎట్లయినా గెలవదు పోయి అని ఒక ఇంటెన్షన్ చాలా మందికి, చాలా మంది
ఇప్పుడు అది చాలా మందికి ఈ రోజు మారిపోయినాయి కానీ ఇవాళ దినంలో ఈ రోజు ఈ రోజు ఒకవేళ pawan kalyan పక్కన అలీ గారు ఉంటే ఈ రోజు ఆ ఇరవై ఒక్క మందిలో ఒక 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 MLA కాకపోదురా?
one of the M L A. Yes yes
ఒకవేళ అదే ఎమ్మెల్యే ఎంపీ ఇద్దరు ఎంపీ ఎంపీలో ఒక ఎంపీ కాకపోదురా పోటీ చేసి ఉంటే? పక్కన పెడతారా pawan kalyan? అట్లా లేదు కదా. ప్యూర్ వర్ది నీ పక్కనుండి కష్టపడు, మాట్లాడు.
పవన్ ఆహ్, ఆలీ గారి బ్రదరు ఎవరికో వస్తే కూడా కండువా కప్పిండు. pawan kalyan గారే కప్పారు. అది కూడా pawan kalyan గారే ప్రస్తావన తీసి చెప్పిండు. ఆహ్, అదే విషయం చెప్పిండు. ఆలీ గారి బ్ర బ్రదర్‌ని ఎవరో తీసుకొని వచ్చి ఈయన మీకు ఫ్యాన్ అని చెప్తే పార్టీలో జాయిన్ అవ్వాలని ఇష్టం ఉందంటే రండి అని చెప్పి ఆహ్వానించిండు.
అంతే.
అలాంటిది మరి ద్వ- మిత్రుడైన ఆలీ గారిని ఎందుకు ఆహ్వానించలేకపోతాడు?
ఆఫర్ అండి. ఇప్పుడు ఆయన ఎందుకు ఆహ్వానిస్తారు చెప్పు? ఎవరి దగ్గరికెళ్ళి ఏం అడుగుతాడు?
ఆ! అలా అనట్లేదు.
ఆ! ఎవరు?
What I what I mean ఎందుకు తీసుకోడు, ఖచ్చితంగా తీసుకోడు. కాకపోతే వాళ్ళకు ఉండాలి కదా రావాలని.
హ్మ్. వాళ్ళకుండాల.
యాహ్!
వాళ్ళు అప్రోచ్ అవ్వాలా. నేను రావాలనుకుంటున్నాను, పని చేయాలనుకుంటున్నాను, మీ ప మీ కింద పని చేయాలా, మీ పార్టీలో పని చేయాలా, జనానికి సేవ చేయాలనుకుంటున్నాను వస్తే he will he will welcome always.
హ్మ్. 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 What is your opinion on Posani అంటే ఏం చెప్తావు?
No comments.
చెప్పు. నో కామెంట్స్ కాదు, ఖచ్చితంగా ఏదైనా చెప్పాల్సిన అవసరం ఉన్నది చెప్పు.
ఏం చెప్పాలండి ఆయన గురించి? ఏమన్నా పెద్ద మనిషా? పది మందికొచ్చిన హెల్ప్ చేసిన మనిషా? ఆయన దగ్గరికి సాయం అనుకుని వచ్చినోడికి హె హెల్ప్ చేసే మనిషా? లేదా అక్కడ మంచి జరుగుతుంది చూసి సరే మన వల్ల సాయం చేయకపోవడం చేయడం అయితే ఎట్లా చేత కాదు. చేసేటోడికైనా సహాయం చేద్దాం, మన సైడ్ నుంచి తోడ్పడదాం మనిషా? ఏం లేదు. ఆయన గురించి ఏం మాట్లాడతాం?
హ్మ్.
ఏదో వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, చేసి తిడతాడు.
అంటే లిమిట్ క్రాస్ చేసి మాట్లాడండి కొన్నిసార్లు.
ఆయన సంస్కారం, దుస్సంస్కారం అది ఇంక మనం ఏం చేస్తాం దానికి? మనిషి ఎలాంటోడు? ఇట్లా అంటాడు, వెళ్ళిపోతాడు, వస్తాడు, పోతాడు.
హ్మ్.
దానికేమున్నది? ఏదో నోటికొచ్చింది మాట్లాడతాడు. ఇంటలెక్చువల్, వెరీ ఇంటలెక్చువల్ అట్లా అనుకుంటాడు ఆయన.
హుహు.
అది కాదు. ఈ ఆడి దినంలో ఆ!
అత్తారింటికి దారేది సినిమాలా
ఆ! కరెక్ట్ బొమ్మ చూడు. <laughs> ఏమైనా ఏదా అట్లా ఆయన ఇట్లా కింద కూర్చోబెట్టి దవడ మీద సరిస్తే అప్పుడు సెట్.
<laughs> మీ వెనుక ఎవరో ఉన్నారమ్మా అంటాడు చూడు. <laughs>
అలాంటి మనిషే నిజంగా ఆయన one of the worst candidates నేను చూసిన దానిలో సినిమా రంగంలో ఉండి, మన రంగం నుంచి ఒక మనిషి ఎళ్లి ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నప్పుడు నీకు తో నీకు చేతనైతే అన్ని ఈక్వేషన్‌లు పక్కన పెట్టి, ప్రెషర్స్ అన్నీ పక్కన పెట్టి you go and work with him.
హ్మ్.
నీకు అంత లేదు, జస్ట్ సపోర్ట్ హిమ్. నీలాంటి పోసాని కృష్ణమురళి అంటే కూడా అందరికి తెలుసు, నోన్ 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 మనిషి. నువ్వు సపోర్ట్ చేయి, లేదంటే వర్క్ చేయి. రెండు లేదన్నప్పుడు కింద పైన మూసుకునన్నా కూర్చోవాలి.
హ్మ్.
లేకుండా రాజకీయ నువ్వు రాజకీయ నాయకుడిలాగా రాజకీయాల్లోకి రాలేవు. అట్లా అని చెప్పేసి మూసుకొని కూర్చో. సెక్యూరిటీ తీసుకుంటున్నావు గవర్నమెంట్ దగ్గర నుంచి, వైసీపీ గవర్నమెంట్ తీసుకున్నాడు. మొన్నటిదాకా గన్‌మ్యాన్‌లు కూడా ఉన్నాయంట. ఎందుకో మనిషికి ఏం థ్రెట్ అర్థం కాదు. పాపం కేసీఆర్‌కే తెలియదు.
మరి లిమిట్ క్రాస్ చేసి మాట్లాడితే.
ఆ! మాట్లాడాడు. ఇక ఆయన పోతా ఉన్నాడు కానీ మనిషి వన్ వర్ది క్యాండిడేట్ నేను అనుకున్నంత వరకు మాత్రం మంచి మనిషి కాదు. సపోర్ట్ చేయడు, ఉంటే కూడా చూడలేడు.
హ్మ్.